నమస్తే అవధాని. కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేసీఆర్ విచారణ కూడా ముగిసిపోయింది. సో ఇంకా అంటే అధికారులు, సారీ, జస్టిస్ పినాకి ఘోష్ ఫలానా వాళ్ళని ఇంకా పిలవండి అని చెప్తే తప్పిస్తే ఆల్మోస్ట్ మేజర్ ఈ విచారణలన్నీ అయిపోయాయి. ఎందుకంటే భారత రాష్ట్ర సమితి నుంచి ఇద్దరు ప్రముఖులు, మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి టి హరీష్ రావు, మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధ్యక్షుడు చంద్రశేఖరరావు, వాళ్ళిద్దరు అటెండ్ అయ్యారు. అదే మంత్రివర్గంలో అప్పుడు ఆర్థిక మంత్రిగా చేసిన ఈటల రాజేందర్ గారు అటెండ్ అయ్యారు. ఆయన ప్రస్తుతం బీజేపీలో ఉన్నాడు, పార్టీ మారాడు కనుక. సరే, తుమ్మల నాగేశ్వరరావు గారు తన దగ్గరున్న సమాచారం ఏదో కమిషన్కి అందజేస్తా అన్నారు, రైట్. ఇప్పుడు ఈ నాయకులందరూ కూడా ఏ ఒక్కరికి మినహాయింపు లేదు, మేము కమిషన్ ముందు నిజమే చెప్పాము అంటున్నారు. సమస్య ఏమిటంటే పాఠకుడికి కానీ చూసేవాడికి కానీ ఈ నిజాల్లో ఏ నిజాన్ని తీసుకోవాలి అని ప్రతి వాళ్ళు నిజమే చెప్పారు. అయితే వీళ్ళెవరూ చెప్పని, ముట్టుకోని, స్పృశించని అంశాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా సరే, అంటే మొన్న హరీష్ రావు గారు ఏం చెప్పారంటే వీటికి సంబంధించి, ఇది ఈ స్థల మార్పిడికి సంబంధించి ఆయన చెప్పిన ఒక విషయం ఏంటంటే, ఇటువంటివన్నీ టెక్నికల్గా వాళ్ళు డిసైడ్ చేస్తారు, మేము కాదు. So it is engineers or technical expert decision అని చెప్పి చెప్పారు. అంటే ఒక పార్శ్వాన్ని, ఒక బాధ్యతని ఆయన అధికారులకు తోసారు, అయిపోయింది. అది తోసేయడమా నెట్టేయడమా వాళ్ళే కరెక్టా, what ever it is, ఒక నిజం ఇది, రైట్. ఇంకొక నిజము, ఇవాళ చంద్రశేఖరరావు గారు చెప్పింది ఏమిటంటే, నిన్న చంద్రశేఖరరావు గారు చెప్పింది ఏమిటంటే, బ్యారేజీల్లో నీటి నిల్వ ఇంత ఉండాలి అంత ఉండాలి అని మేమేం చెప్పలేదు, అది ఇంజనీర్ స్టేషన్ అని ఆయన చెప్పారు. ఆయన ఇంకో మాట కూడా చెప్పారు, ప్రాజెక్టు నిర్వహణ కోసం ఆ సంస్థ కాలపరిమితి అయిపోయిన తర్వాత, ఇది ఎల్ఎన్టీ కాలపరిమితి అయిపోయిన తర్వాత, ఎల్ఎన్టీ కానీ whatever the construction agencies whatever it is, వాటి డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్ అయిపోయిన తర్వాత వాటి నిర్వహణ కోసం మేము 230 కోట్లతో అలాట్ చేసాము. It was kept at the disposal of officials, they are free to spend the money for the maintenance of the project అని చెప్పి ఆయన చెప్పారు. నీటి నిల్వకు సంబంధించి, అట్లాగే బ్యారేజీ నిర్వహణకు సంబంధించి ఈ రెండు ఆయన చెప్పాడు.
అంతకుముందు ఈటల రాజేందర్ గారు అటెండ్ అయినప్పుడు ఏం చెప్పారంటే, ఇది క్యాబినెట్ డెసిషన్, క్యాబినెట్లో దీని గురించి డిస్కషన్ అయింది, సబ్ కమిటీ ఏర్పాటు చేసి సబ్ కమిటీ కూడా దీని మీద నివేదించిందని ఆయన చెప్పారు. అదే మంత్రివర్గంలో పనిచేసిన తుమ్మల నాగేశ్వరరావు గారు అసలు క్యాబినెట్ సబ్ కమిటీ దానికోసం ఏర్పాటు చేస్తుంది కాదు, ఇదంతా వేరు అని చెప్పి ఆయన చెప్పాడు. వీళ్ళందరూ నిజాలే చెప్పారు, మళ్ళీ చెప్తారు, ఏ ఒక్కరూ అబద్ధం చెప్పాలి, అందరూ నిజాలే చెప్పారు. కానీ ఏ ఒక్కరూ కూడా ఈ నలుగురిలో మనం ఇప్పుడు నలుగురు గురించి మాట్లాడుకుందాం. First one is Etela Rajender, second one is Harish Rao, third one is KCR, fourth one is now agricultural minister in the Congress party Tummala Nageswara Rao. వీళ్ళ నలుగురులో ఏ ఒక్కరూ కూడా స్థల మార్పిడి జరిగింది అని ఇప్పుడు హరీష్ రావు గారు ఒప్పుకున్నారు కదా, అది వాళ్ళ నిర్ణయం అని, అధికారుల నిర్ణయం అని. స్థల మార్పిడి జరిగిన తర్వాత అక్కడ జియోటెక్నికల్ టెస్టులు చేసారా లేదా ఈ విషయం ఎవ్వరూ మాట్లాడలేదు. వీళ్ళు స్థల మార్పిడి జరిగింది కదా, అక్కడ జరగాల్సిన టెస్టులు అన్నీ జరిగాయి, వాటి రిజల్ట్ ఏమిటి అని వీళ్ళు అడిగారా, అది వీళ్ళు ఎవరు చెప్పలేదు. అంటే వీళ్ళు అడిగారో లేదో చెప్పలేదు, వీళ్ళు అడిగితే అధికారులు ఏం సమాధానం చెప్పారో చెప్పలేదు, అసలు అక్కడ టెస్టులు జరిగాయో లేదో చెప్పలేదు. ఈ మూడు చెప్పలేదు వీళ్ళు ఎవరు. ఒకటి. రెండు, ఇప్పుడు ఎవరెవరిని బాధ్యులు చేయాలి అనే విషయం కూడా వీళ్ళెవరు మాట్లాడారు. ఇప్పుడు యూజువల్గా ఏదైనా కమిషన్ ముందు కానీ దీని ముందు కానీ విచారణకి హాజరు కావాల్సి వస్తే అధికారులు హాజరైనప్పుడు వాళ్ళ వ్యవహార శైలి కానీ వాళ్ళ రెస్పాన్స్ కానీ వేరుగా ఉంటుంది. పొలిటికల్ లీడర్స్ అటెండ్ అయినప్పుడు వాళ్ళ రెస్పాన్స్ వేరుగా ఉంటుంది. ఎందుకంటే అధికారులు భయపడినంతగా కానీ అధికారులు ఉన్న లిమిటేషన్స్లో మాట్లాడినంతగా కానీ పొలిటికల్ లీడర్స్ మాట్లాడరు. They are more free to speak. So అధికారులు అంటే నాకు గుర్తున్నంత వరకు గతంలో కమిషన్ ముందు అటెండ్ అయిన అధికారులు అందరూ కూడా ప్రభుత్వంలో పెద్దలు ఏం చెప్తే అది చేసేవని, ఏం చెప్తే అది చేసామని చెప్పారు. అంటే వాళ్ళు డైరెక్ట్గా పేర్లు తీసుకోకుండా అప్పట్లో ఉన్న పెద్దలు అంటే అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు లేదా అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు, ప్రాజెక్టులకు సంబంధించి కానీ వాటి ఇంప్లిమెంటేషన్కి సంబంధించి కానీ వీళ్ళిద్దరే. అండ్ ఓకే, అక్కడ ఉన్న మరొక మంత్రి ఆనాడు దీనికి సంబంధించినంత వరకు ఫైనాన్స్ మినిస్టర్ ఈటల రాజేందర్. నేను కూడా ఈటల రాజేందర్తో డైరెక్ట్గా వాళ్ళు ఎవరు ఇంటరాక్ట్ అయ్యే అవకాశం లేదు, ఇదే లేదు. ఎందుకంటే డైరెక్ట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి డిపార్ట్మెంట్కి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డబ్బులు వెళ్తే మాత్రమే వస్తాయి, లేకపోతే లేదు కనుక అసలు వాళ్ళు చేసేది లేదు దీంట్లో.
వాళ్ళ ఇంటరాక్షన్స్ కానీ, వాళ్ళు తీసుకునే ఆర్డర్స్ కానీ, వాళ్ళ కమ్యూనికేషన్ కానీ only with irrigation minister and chief minister, if at all chief minister allowed them. అది కూడా నాకు తెలియదు. చీఫ్ మినిస్టర్తో ఇంటరాక్ట్ అయ్యేటంత కన్వీనియన్స్ కానీ అవకాశం కానీ అప్పటి ప్రభుత్వంలో వాళ్ళకు ఉందా, ఇది కూడా సందేహమే. ఓకే రైట్, ఉంది మేము మాట్లాడాము అనొచ్చు, whatever series of meetings పెట్టాము మేము చేసుకున్నాం అనొచ్చు. బట్ సహజంగా అందరికీ ఉన్న ఒక అభిప్రాయం ఏంటంటే, చంద్రశేఖరరావు గారి ముందు ఆయన చెప్పింది వినడం తప్పిస్తే వేరెవరు మాట్లాడే అవకాశం ఉండదు. You just listen అంతే. And in many press conferences we had seen it on the screen, just when అనే అంటాడు ఆయన. అది అంటే ప్రెస్ వాళ్ళకి అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అఫీషియల్స్కి అంతకన్నా గొప్ప పరిస్థితి ఉంటుందని అనుకోకర్లేదు, అసలు ఆశించక్కర్లేదు. రైట్. సో ఇప్పుడు అంటే ఆ జియోటెక్నికల్ టెస్టులు స్థల మార్పిడి జరిగిన తర్వాత జరిగాయా, జరిగితే వాటి రిజల్ట్ ఏమిటి అనేది చెప్పకపోతే అసలు ఆ విషయం మీద కనుక అధికారులను వీళ్ళు అడిగినట్టున్నారు, ఎవరు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ వాళ్ళు. బట్ ఈ రాజకీయ నాయకులని ఇది అడిగేరా లేదా అనే విషయం అయితే పేపర్లో ఎక్కడ రాలేదు. రేపు పొద్దున కమిషన్ ఇచ్చే రిపోర్ట్లో అది ఏమైనా ప్రస్తావన ఉంటుందా లేదా తెలియదు. చాలా కీలకమైన విషయము రాజకీయ నాయకులను ప్రశ్నించినప్పుడు వచ్చిందా లేదా అనేది తెలిస్తే కానీ we can come to a conclusion. And if at all దీనికి అధికారులను మాత్రమే బాధ్యులని చేస్తే how the political leaders will be held responsible, అది కూడా తేలాలి. ఎందుకంటే పొలిటికల్ లీడర్స్ డెసిషన్స్ లేకుండా ఏ పని ఇంప్లిమెంట్ కాదు. టెక్నికల్గా అన్ని విషయాలు వాళ్ళకి తెలియదు అనే విషయం 100కి 100% యథార్థమే. కానీ when asked officials will explain them, even when they were not asked also. అడగకపోయినా కొన్నిసార్లు అధికారులు చెప్తారు. వాళ్ళు వీళ్ళకి చెప్పగలిగారా, చెప్పారా లేదా. అండ్ జియోటెక్నికల్ టెస్టులు చేయకుండానే వాటిని కడితే దానికి కేవలం అధికారులు మాత్రమే రెస్పాన్సిబుల్ చేయాలా, పొలిటికల్ లీడర్స్ని కూడా రెస్పాన్సిబుల్ చేయాలా, అది కూడా తేలాలి. ఎందుకంటే స్థల మార్పిడి చాలా చోట్ల స్థలాలు మారాయి, ఇక్కడ కూడా మారిద్ది తప్పేమిటి అని హరీష్ రావు గారు అన్నారు. ఎస్, స్థలాల మార్పు తప్పని ఎవ్వరూ అంటారు.
తప్పు ఎక్కడ అంటే అవసరమైన టెస్టులు చేయని కారణంగా అది కుంగిపోయింది గ్రౌండ్లో. This is one point. రెండోది నీటి నిల్వ హెవీ అంటే ఒక ఇంజనీర్ గారు చెప్పిన దాని ప్రకారం అయితే మోర్ దాన్ 2.5 TMC నీరు కనుక ఏ బ్యారేజ్లో ఉంచినా అది బ్యారేజ్గా ఉండదు, దాని లక్షణాలు మారిపోతాయి ఏం చెప్పాడు ఆయన. He's an expert engineer. నేను ఆయన పేరు ఎందుకు చెప్పట్లేదంటే ఆయన పర్మిషన్ తీసుకోకుండా ఆయన పేరు చెప్పట్లేదు, చెప్పకూడదు కనుక చెప్పట్లేదు అంతే. But he said it openly in this one PowerPoint presentation. So ఈ మూడిటిలోనూ కూడా మోర్ దాన్ 2.5 TMC నీరు ఉంది. మోర్ దాన్ 2.5 TMC నీరు ఉంచి ఆ నీటిని ఒక్కసారి వదిలినప్పుడు దాని ప్రెషర్ కారణంగా స్టిల్ బేసిన్ పాడైంది ఒకటి. స్టిల్ బేసిన్ పాడయ్యి నీటి కింద ఇది ర్యాఫ్ట్ కింద ఇసుక కొట్టుకుపోయింది. ర్యాఫ్ట్ కింద ఇసుక కొట్టుకుపోయిన కారణంగా బ్యారేజ్ కుంగింది. That's what it is to my knowledge. కాదు అంటే ఎవరైనా కాదని చెప్తే నాకు అభ్యంతరం, ఎందుకంటే నేను I'm not an expert అని చెప్పినప్పుడు దాని మీద చాలా కామెంట్స్ వచ్చాయి. Right, I welcome them. I'm not an expert, but let them clarify. ఇప్పుడు వీళ్ళలో ఎవరు నిజంగా తీసుకోవాలి అనేది మనకు తేలాలి. తేలాలంటే కమిషన్ రిపోర్ట్ రావాలి. Let us wait for that.